ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున యూత్ కాంగ్రెస్లో గెలిచినటువంటి ఆర్మూర్ అధ్యక్షుడు తలారి రాకేష్ గారికి, అలాగే ఆయనతో పాటు గెలిచిన పాలకవర్గం అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కష్టపడి పనిచేసి నెల రోజులు సుమారుగా 40 నుంచి 30 రోజులు రోజు సభ్యత్వం కోసం పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి, గెలుపోటలు సహజం, పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి స్వచ్ఛందంగా ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా పనిచేసి ఈరోజు గెలిచిన వారు కానీ ఓడినా పార్టీని అయితే ప్రజల్లోకి తీసుకెళ్ళి పార్టీ అభివృద్ధి పనులకు ముందుండి గెలిపించిన నియోజకవర్గ అధ్యక్షులు కానీ, అలాగే వైస్ ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, మండల అధ్యక్షులు కానీ, జిల్లా ప్రెసిడెంట్ విపుల్ గారు కానీ ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీరు యువత కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మ లెక్క ఉండాల్సిన మీరు కానీ ఎన్ఎస్యుఐ మీ ఇద్దరు కలిసి ఉంటేనే కాంగ్రెస్ పార్టీ ముందుకు. మేము ఎంత చేసినా ప్రజలు తీసుకెళ్లాల్సింది యువతనే. ఆ యువత ఉండి ముందు వరుసలో ఉండి, అలాగే ఈ వచ్చే ఎమ్మెల్సీ ఎలక్షన్లకు కానీ, లోకల్ బాడీ ఎలక్షన్లకు కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్లకు కానీ మీరే ముందుండి నడిపించి కాంగ్రెస్ పార్టీ విజయానికి ప్రతి ఒక్కరు ఒక సైనికుడుగా పనిచేసి ఈ పార్టీ ఎవరినిచ్చినా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలను కానీ, కౌన్సిలర్లను కానీ, ఎమ్మెల్సీని కానీ ఎటువంటి విభేదాలు లేకుండా, అయిపోయింది గతం గత, ఎటువంటి విభేదాలు లేకుండా గెలిచినా ఓడిన వారు ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీ కోసమే గెలిచిర్రు, కాంగ్రెస్ పార్టీ కోసమే పోరాటం చేసిర్రు. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
అందరికీ నమస్కారం. గత నెల రోజుల నుంచి నిర్వహించినటువంటి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో నేను ఆర్మూర్ మండల అధ్యక్షుడిగా విజయం సాధించడం జరిగింది. ఈ విజయానికి నాకు తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి యువత ముందుండి నడుపుతామని చెప్పి చేస్తున్నాం. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకం ప్రతి ఒక్కటి ఇంటింటికి గడప గడపకు చేరేటట్లు మా యూత్ కాంగ్రెస్ ముందుండి పార్టీ బలోపేతానికి, ప్రభుత్వ పథకాలకు మేము అన్నిటికీ సహకరిస్తాం. కాబట్టి మన యువత కూడా పార్టీ బలోపేతానికి పనిచేయాలని చెప్పి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, మండల అధ్యక్షుడిగా తలైరు రాకేష్ని కోరుతున్నాం.